ఒకసారి ఊహించుకోండి, ఎలాంటి వాల్యూ లేని ఒక వస్తువుని వందల వేలు కాదు కొన్ని లక్షల కోట్లు పెట్టుకుంటే ఎలా ఉంటుంది? ఒక మెరిసే రాయి జనాలు కొట్టుకునేలా చేసింది, యుద్ధాలకు దారి తీసింది, ఈవెన్ చెప్పాలంటే వాళ్ళ ప్రాణాలను కూడా బలి తీసుకుంది. అవే డైమండ్స్. ఒకవేళ ఈ వజ్రాలు మనం అనుకునేంత రేర్ కాదు, మనం అనుకునేంత valuable కాదని నేను చెప్తే మీ రియాక్షన్ ఎలా ఉంటుంది? అవును, వెడ్డింగ్ రింగ్ లో మెరిసే ఈ డైమండ్, ప్రేమకు చిహ్నమైన ఈ డైమండ్ మానవ చరిత్రలోనే అతిపెద్ద మార్కెటింగ్ ట్రిక్. ఈ రోజు ఈ వీడియోలో డైమండ్ వెనకాల ఉన్న కంప్లీట్ నిజాన్ని మీకు చెప్పబోతున్నాను. అసలు దీనికి ఇంత ప్రైజ్ ఎలా వచ్చింది, ఇంత వాల్యూ ఎలా వచ్చింది అని. అసలు ఈ రోజుల్లో మనం వజ్రం కొనడం కరెక్టా కాదా? ఈ వీడియోలో చివరి వరకు నాతో ఉండండి. కంప్లీట్ గా డైమండ్ మీద ఉండే మీ పాయింట్ ఆఫ్ వ్యూ మారిపోతుంది. మనం ఎప్పుడైనా సరే డైమండ్ అన్న వర్డ్ వినగానే మన మైండ్ లో ఒకటే వస్తుంది, ఇది చాలా రేరు, చాలా valuable అని. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే ఇది ఎక్కడో కానీ దొరకదు, భూమిలో చాలా రేరుగా దొరుకుతుంది అండ్ చాలా లోతులో కొన్ని లక్షల సంవత్సరాల నుంచి తయారైందని మనం అనుకుంటాం. టెక్నికల్ గా చెప్పాలంటే ఇది కరెక్టే, భూమిలో చాలా హై ప్రెషర్ అండ్ హై టెంపరేచర్లో ఈ డైమండ్స్ ఫామ్ అవుతాయి. కానీ ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది, మనం అనుకున్నంత రేర్ అయితే కాదు. జియాలజిస్టులు ఈ డైమండ్స్ ని చాలా ఎక్కువ మొత్తంలో ఆఫ్రికా, రష్యా, కెనడా, ఈవెన్ చెప్పాలంటే ఇండియాలో కూడా కనిపెట్టారు. ఇన్ఫాక్ట్ ఈ ప్రకృతి మనకు కావాల్సిన దానికంటే కూడా చాలా ఎక్కువ డైమండ్స్ ని ప్రొడ్యూస్ చేసింది. ఓకే, ఇవి రేర్ కానప్పుడు ఇంత ఎక్స్పెన్సివ్ ఎందుకు? దీనికి ఆన్సర్ సైన్స్ కాదు, మార్కెటింగ్. దీని వెనకాల చాలా పెద్ద మాస్టర్ మైండ్ ఉంది. దీనికోసం తెలుసుకోవాలంటే ఒక్కసారి పద్దెనిమిది వందల సంవత్సరానికి వెళ్దాం. అప్పట్లో సౌత్ ఆఫ్రికాలో చాలా పెద్ద డైమండ్ మైన్ కనిపెట్టారు. చాలా పెద్ద రిజర్వ్ ఉంది డైమండ్స్. అవి మనకి బయటకు తీస్తే మనకి కావాల్సిన నీడ్ కంటే చాలా ఎక్కువగా ఉన్నాయి. సో అలాంటప్పుడు అందరూ తవ్వుకుని అమ్మేస్తే ఏముంది, diamond value చాలా ఎక్కువ పడిపోతుంది. సరిగ్గా అప్పుడే డీ బీర్స్ అనే కంపెనీ ఎంటర్ అయ్యింది. ఈ కంపెనీ హిస్టరీలోనే the most brilliant business స్ట్రాటజీని క్రియేట్ చేసింది. అసలు డైమండ్ ప్రైస్ పెంచాలంటే ఏం చేయాలి? ఫస్ట్ సప్లైని ఆపేయాలి. సో ఈ కంపెనీ అదే చేసింది. ఆల్మోస్ట్ అన్ని డైమండ్ మైన్స్ ని ఇది కొనేసింది. కొనేసి అప్పుడు సప్లైని మొత్తం అంతా కూడా ఇదే కంట్రోల్ చేస్తుంది కదా. వాళ్ళ ప్లాన్ ప్రకారం ఇయర్లీ కొన్ని డైమండ్స్ ని మాత్రమే రిలీజ్ చేసేది. ఈవెన్ వాళ్ళకి అవసరానికి మించి ఎక్కువ డైమండ్స్ ఉన్నా కానీ డిమాండ్ పెంచడం కోసం కొన్ని డైమండ్స్ ని రిలీజ్ చేసేది. అప్పుడు ఏముంది, ఆటోమేటిక్ గా తక్కువ ఉన్నాయి కాబట్టి చాలా రేర్ గా అనిపిస్తాయి. పంతొమ్మిది వందల నలభై ఏడులో వీళ్ళే ఒక ఎమోషనల్ డిమాండ్ క్రియేట్ చేశారు. అంటే మన ఎమోషన్స్ తో వీళ్ళు ఒక ట్రిక్ ప్లే చేశారు. అదే a diamond is for ever, అంటే వజ్రం ఎప్పటికి కూడా నిలిచి ఉంటుంది అని. అంతే, దెబ్బకి డైమండ్ కథ మారిపోయింది. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ డైమండ్ చాలా ఇంపార్టెంట్, రేర్ అండ్ చాలా రిచ్ అనే మైండ్ సెట్ తో వచ్చేసారు. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే చాలా మంది డైమండ్ రింగ్ లేకుండా ప్రపోజ్ చేయడం అనేది చాలా ఇన్సల్టింగ్ గా ఫీల్ అయ్యేవాళ్ళు. కొన్ని దశాబ్దాల్లోనే ఎంగేజ్మెంట్ కి డైమండ్ రింగ్ కొనడం అనేది గ్లోబల్ ట్రెడిషన్ అయిపోయింది. ఇదేదో హిస్టరీ వల్ల, కల్చర్ వల్ల కాదు, ఆ కంపెనీ చేసిన తెలివైన మార్కెటింగ్ వల్ల. ఇప్పుడు ఈ మార్కెటింగ్ స్ట్రాటజీని పక్కన పెట్టి అసలైన డైమండ్ వాల్యూని చూద్దాం. ఈ డైమండ్ జనరల్ గా ప్యూర్ కార్బన్ తో తయారవుతుంది. ఇంకొక మైండ్ బ్లోయింగ్ విషయం చెప్పనా, పెన్సిల్ లో గ్రాఫైట్ ఉంటుంది కదా, నల్లగా ఉంటుంది లోపల మనం రాసుకుంటాము, ఆ గ్రాఫైట్ కూడా కార్బన్ తోనే తయారవుతుంది. అవును, డైమండ్ అండ్ పెన్సిల్ లో వాడే గ్రాఫైట్ సేమ్ మెటీరియల్ తో తయారయ్యాయి. ఈ రెండింటికి మధ్య ఉండే ఒక్క డిఫరెన్స్ ఏంటంటే ఆటమ్స్ అరేంజ్మెంట్ డిఫరెంట్ గా ఉంటుంది. ఆటమ్స్ అంటే దానిలో ఉండే మాలిక్యూల్స్ అనమాట. ఈ గ్రాఫైట్ ఏదైతే ఉందో దానిలో మాలిక్యూల్స్ అరేంజ్మెంట్ ఒకలా ఉంటుంది, డైమండ్ లో ఉండే మాలిక్యూల్స్ అరేంజ్మెంట్ ఒకలా ఉంటుంది. ఈ చిన్న కారణంగానే డైమండ్ క్లియర్ అండ్ మెరుస్తుంది అండ్ గ్రాఫైట్ నల్లగా ఉంటుంది. కానీ సైంటిఫికల్ గా చెప్పాలంటే రెండు కూడా కార్బనే. కానీ రెండు సేమ్ మెటీరియల్ తో తయారైనప్పుడు డైమండ్ మాత్రం ఎందుకు కొన్ని లక్షల కోట్లు ఉంది, పెన్సిల్ కొన్ని రూపాయలు మాత్రమే ఎందుకుంది? మనం మనుషులం, యాక్చువల్ వర్త్ని బట్టి దాని వాల్యూ కట్టాం. మనలో ఉండే ఎమోషన్స్ ని, మనలో ఉండే స్టేటస్ ని, దాని రేరిటీని బేస్ చేసుకుని దానికి వాల్యూ కడతాం. Olden days versus today's. నిజంగా ఇప్పుడు డైమండ్ కొనడం వర్తేనా? అప్పట్లో చూసుకుంటే రాజులు వీళ్ళందరూ కూడా డైమండ్స్ ని వాళ్ళ స్టేటస్ చూపించుకోవడానికి, పవర్ చూపించుకోవడానికి యూజ్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు చూసుకుంటే డైమండ్స్ మన భూమిలోనే కాకుండా ల్యాబ్ లో కూడా తయారు చేస్తున్నారు. ఈ ల్యాబ్ లో తయారు చేసే డైమండ్స్ కూడా ఒరిజినల్ డైమండ్సే. నేచురల్ డైమండ్స్ భూమిలో ఎలాగైతే దొరుకుతున్నాయో సేమ్ ప్రొసీజర్ తో, same high pressure and high temperature తో ఈ డైమండ్స్ తయారు చేస్తారు. ఇన్ఫాక్ట్ కెమికల్ గా చూసుకున్నా కూడా రెండు కూడా ఐడెంటికల్ గానే ఉంటాయి. కానీ ఒకే ఒక డిఫరెన్స్, ఈ ల్యాబ్ గ్రోన్ అంటే ఆర్టిఫిషియల్ గా తయారు చేసిన డైమండ్స్ అనేవి ఒరిజినల్ గా భూమిలో దొరికే డైమండ్స్ కంటే సిక్స్టీ టు ఎయిటీ పర్సెంట్ తక్కువ ప్రైస్ కి వస్తాయి. డైమండ్ లో ఒక చాలా పెద్ద ప్రాబ్లం ఉంది. ఇది గోల్డ్ లా కాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక డైమండ్ మనం లక్ష పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ తిరిగి అమ్మాలంటే కనుక దానికి యాభై నుంచి అరవై వేలు మాత్రమే ఇస్తారు. సో రీసేల్ వాల్యూ అస్సలు ఉండదు. కాబట్టి డైమండ్ అనేది ఒక లగ్జరీ, మన స్టేటస్ ని చూపించుకోవడానికి తప్ప మనకి ఇన్వెస్ట్మెంట్ లాగా అస్సలు పనిచేయదు. కాబట్టి డైమండ్ అనేది కేవలం లగ్జరీ ప్రొడక్ట్ మాత్రమే. అదేంటి బ్రో డైమండ్ మొత్తం తీసి పారేసో చాలా చీప్ గా మాట్లాడుతున్నాం అని అనుకుంటున్నారు కదా. ఇప్పుడు ఫెయిర్ గా మాట్లాడుకుందాం. అన్ని బ్యాడ్లు కాకుండా ఒకసారి దాని పాజిటివ్స్ గుడ్స్ కూడా చూద్దాం. ఇది symbol of love and tradition. అప్పటి నుంచి డైమండ్ వెడ్డింగ్ రింగ్స్ లోని మ్యారేజ్ లోని వాడడం చాలా కామన్ అయిపోయింది. సో ఇది వాల్యూ పరంగా కాకుండా మన ఎమోషనల్ గా కూడా కనెక్ట్ అయింది. కాబట్టి మన ఎమోషన్ ని సాటిస్ఫై చేసుకోవడానికి డైమండ్ కొనొచ్చు. ఇండస్ట్రియల్ యూజెస్ మీకు తెలుసు, డైమండ్ అనేది one of the hardest material. కాబట్టి ఈ డైమండ్ ని కటింగ్స్ లోని, డ్రిల్లింగ్ మిషన్స్ లోని చాలా ఎక్కువగా వాడతారు. కాబట్టి డైమండ్ అనేది ఈ ఇండస్ట్రియల్ పర్పస్ చాలా ప్రాక్టికల్. ఒక డైమండ్ ని కరెక్ట్ గా కట్ చేసి బాగా పాలిష్ పెట్టి నీట్గా చేయగలిగితే చాలా బాగా మెరుస్తుంది. సో మెరిసే వస్తువులు మనకి ఇష్టం కాబట్టి మన పర్సనల్ హ్యాపీనెస్ కోసం డైమండ్ ని కొనొచ్చు. సో పర్సనల్ హ్యాపీనెస్కి మించేముంది? ఈ పర్సనల్ హ్యాపీనెస్ని మనీతో అస్సలు వెలకట్టకూడదు. కాబట్టి డైమండ్ మన హ్యాపీనెస్ కోసం కొనుక్కోవచ్చు తప్ప దాన్ని ఒక ఇన్వెస్ట్మెంట్గా చూస్తే మాత్రం అస్సలు కొనొద్దు. ఈ డైమండ్ వెనకాల ఒక డార్క్ సైడ్ కూడా ఉంది. కొన్ని ఆఫ్రికన్ కంట్రీస్లోని ఈ డైమండ్స్ వైలెన్స్కి, వార్స్కి ఫండింగ్స్ ఇస్తుంటాయి. వాళ్ళు చాలా ఫోర్స్ఫుల్గా చిన్నపిల్లల్ని, ఆడవాళ్ళని, మగవాళ్ళని అందరినీ కూడా చాలా బాధ పెట్టి వైలెన్స్ చేస్తూ ఈ డైమండ్స్ మైనింగ్ అనేది చేస్తున్నారు. ఈ మైనింగ్ చేయడం వల్ల చాలా ఎన్విరాన్మెంటల్ డ్యామేజ్ కూడా అవుతుంది. ఇది చేయడానికి చాలా అడవులు నరికేస్తాం, రివర్స్ని కూడా పొల్యూట్ చేస్తాం. కాబట్టి మనం డైమండ్ కొంటే మనకు తెలియకుండానే అన్ఇంటెన్షనల్గా, ఇండైరెక్ట్గా వీటన్నిటిని ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. Unless conflict free diamond certification ఉంటే మాత్రం ఓకే. ఈ పాటికే మీకు కామన్గా ఒక డౌట్ వచ్చి ఉండాలి, స్టిల్ ఇప్పటికీ కూడా డైమండ్ ఎందుకు అంత కాస్ట్ ఉంది, అది రేర్ కాదని తెలిసింది కదా, బట్ ఇంకా ఎందుకు కాస్ట్ ఉందంటే ఇప్పటికీ కూడా కంపెనీస్ దాని సప్లైని కంట్రోల్ చేస్తూనే ఉన్నాయి. అందువల్ల ఇప్పటికీ చాలా valuable. సరే, మరి చాలా మంది సెలబ్రిటీస్ డైమండ్స్ ను వాడుతున్నారు కదా, దాని అర్థం valuable కాదా? అంటే సెలబ్రిటీస్ వాడుతున్నారంటే అవి ఏదో valuable అని కాదు, వాళ్ళకే బ్రాండ్ ప్రమోటింగ్ ఇది ఒక పార్ట్ కూడా. వాళ్ళు ప్రమోటింగ్ చేయడానికి కూడా అలాంటివి చేస్తూ ఉంటారు, అంతేగాని అదేదో valuable అని కాదు. సరే, ఈ రోజుల్లో ఇప్పటికీ నేను డైమండ్ కొనొచ్చా, అది వర్తేనా అంటే అది మనమే డిపెండ్ అయి ఉంటుంది.
డైమండ్ అంటే మనకి ఇష్టము, మనకు దాని మీద అబ్సెషన్ ఉంది, లేదంటే వెడ్డింగ్కి నాకు డైమండ్ రింగే కావాలి అనుకుంటే కొనొచ్చు. కానీ ఈ డైమండ్ అనేది నేను ఒక వాల్యూగా చూస్తాను, నేను ఒక అసెట్ అండ్ ఇన్వెస్ట్మెంట్గా చూస్తానంటే అస్సలు కొనద్దు. దాని బదులు ఏ గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం బెటర్. ఎందుకంటే వన్స్ నువ్వు డైమండ్ కొన్నావంటే దాని రీసేల్ వాల్యూ ఏమి ఉండదు, బట్ గోల్డ్ కొన్నావంటే రీసేల్ వాల్యూ ఉంటుంది. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే ప్రైస్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. ఈ డైమండ్ స్టోరీలో మనకు ఒక పెద్ద లెసన్ ఉంది. దేని వాల్యూ అన్నా సరే మన ఇమాజినేషన్ బట్టే ఉంటుంది. కాబట్టి డైమండ్ అనేది valuable కాదు, రేరు కాదు, అది మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది. మనకు నచ్చితే కొనుక్కోవచ్చు, ఇన్వెస్ట్మెంట్ అనుకుంటే వేరే వాటి మీద పెట్టుకోవచ్చు. కానీ ఇక్కడ valuable అనేది డైమండ్ కాదు, మన నమ్మకాలు. కాబట్టి అసలైన నిధి మన వేలి మీద ఉండే ఈ రాయి కాదు, మనలో ఉండే ప్రేమ, ట్రస్ట్ అండ్ లవ్ ఏ కంపెనీ అమ్మలేనిది. డైమండ్ మీద మీకున్న ఒపీనియన్ మారిపోయిందా? మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అసలు డైమండ్ మీద మీ ఉద్దేశం ఏంటనేది కూడా కమెంట్ చేయండి. దాన్ని బట్టి నేను కూడా తెలుసుకుంటాను. అండ్ ఇంతవరకు వచ్చారంటే ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకంటే ముందు ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి మిగిలిన వీడియోస్ కూడా చూడండి. ఇలాంటి ఎక్స్ప్లెనేషన్ వీడియోస్తో పాటు travel videos and mini vlogs కూడా ఉంటాయి. ఒకసారి చెక్ చేయండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. And me friends and family మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. అండ్ లైక్ కూడా వేసుకోండి. Thank you for watching.